కంపెనీకి వెళ్ళి ఇంటికి వెళ్ళేటప్పుడు రిటర్న్ కిరాయి ఒకటి కొడుతున్నా పోర్టర్లో. సో అది వచ్చేసి నేను Giveaway type. Hi guys, అందరికీ నమస్తే. ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే మనము కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేసినాం కదా. సో దీని గురించి మనము ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినాము, ప్లస్ ఏమేమి గ్యాడ్జెట్స్ యూజ్ చేస్తున్నాం, వల్ల మనం ఏవేవి వస్తువులు అయితే యూజ్ చేస్తున్నాం, దాని గురించి అయితే మీకైతే ఇప్పుడు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. అయితే యాక్చువల్గా ఏ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మనం కంపెనీలో వెళ్తుండగా ఆ కంపెనీ అనేది దగ్గర దగ్గర ఇంకా రెండు మూడు రోజులు పడేటట్టుంది. సో అట్లా అని చెప్పేసి మనము నిన్న పొ పొద్దుగాల అయితే పోటర్ ఆన్ చేసుకున్నాం. పోటర్ ఆన్ చేసుకుంటే పొద్దున్న నుంచి ఒక ట్రిప్ వచ్చింది. ఏది మార్నింగ్ మార్నింగ్ అది గిట్ట ఎంత ప పదకొండు కిలోమీటర్లు ఏమో పికప్ వచ్చింది అని చెప్పేసి నేనైతే ఎత్తలే. ఎత్తకుండా ఉంటే ఎంత పొద్దుల ఎనిమిదిన్నరకేమో వచ్చింది ఫస్ట్ ట్రిప్. దాని తర్వాత దగ్గర దగ్గర మనకి పన్నెండున్నర ఒకటిన్నర సారీ మూడింటికి ఇంకొక ట్రిప్ వచ్చింది. ఇంటికి వెళ్ళిన అన్నం తినడానికి ఆ ట్రిప్ అసలు అసలు వండుకున్నా అసలుకి ట్రిప్ వస్తుందా అని చూస్తుంటే పొద్దుగాల ఒక ట్రిప్ వచ్చింది, మళ్ళీ మూడింటికి ఒక ట్రిప్ వచ్చింది. అది గిట్ట లోకల్ వచ్చిండే. సో అది గిట్ట కొట్లయ్య ఇంటికి వెళ్ళిపోయినా నేను, చిరాకు దొబ్బింది నాకు ఫస్ట్. ఎందుకంటే పొద్దున్న నుంచి ఒకటే ట్రిప్ వచ్చింది. ఆ ట్రిప్ కూడా ఎంత అంటే పదకొండు కిలోమీటర్లు దూరం, మళ్ళీ తక్కువ కిరాయి. ఇట్లయితే ఎట్లా నడుస్తుంది అని చెప్పేసి నేనైతే సప్పు రాకుండా ఇంటికి అయితే వెళ్ళిన. ఒకటి వరకు వెయిట్ చేసిన, ఇంటికి వెళ్ళిన. ఇంకా ఆన్లైన్లో పెట్టిన, మూడింటికి ఒక ట్రిప్ వచ్చింది, అది కొట్టలే. ఇంకా ఆన్లైన్లో పెట్టిన ఎంత నైట్ పదింటి వరకు ఆన్ పెట్టిన. పొద్దున్న నుంచి రెండే ట్రిప్పులు వచ్చినాయి. అవి గిట్ట పదిహేను వందలు గిట్ట రాలే. ఆ ట్రిప్పులు రెండు ట్రిప్పులు కలిపితే అంత తక్కువ వచ్చింది అనమాట. సో అట్లా అని చెప్పేసి పొద్దున్న నుంచి వీడియో తీయడానికి మనకి ఎటువంటి కంటెంట్ అయితే దొరకలే. సో అట్లా అని చెప్పేసి ఇదైతే తీస్తున్నా. ఇంకోటి నేను రోజు వీడియోలు పెడుతున్నా. ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు రోజులు ఏమైంది డైలీ వీడియోలు పెడదామని అయితే ఫిక్స్ అయిపోయినా. సో అట్లా అని చెప్పేసి ఆ పొద్దున్న నుంచి ఎటువంటి కంటెంట్ దొరకలే, వీడియో తీద్దామని చూసినా కానీ దొరకలే. సో అట్లా అని చెప్పేసి మనం ఎంత ఇన్వెస్ట్ చేసినాం, కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తారు కదా ఇప్పుడు నాలాగనే చాలామంది కూడా ఇప్పుడు బండి మనం ఇట్లా పోటర్లు నడిపే వాళ్ళు కానీ బయట మన లాంగ్ కిరాలు కొట్టే వాళ్ళు చాలామంది అయితే ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దామని అనుకుంటారు. సో వాళ్ళ కోసం ఏంటంటే పక్కన ఎవ్వరు లేకున్నా సరే మనకి వీడియో తీసుకోవచ్చు, మనం ఒకరమే మొత్తం మనం అయితే చూపించుకోవచ్చు. పక్కన ఒక మనిషి ఉండాలి ఖచ్చితంగా అని చెప్పే అవసరం ఏం లేదు. సో దాని గురించి అయితే ఇప్పుడు నేను ఎప్పుడైతే మీకు అయితే చూపిస్తాను నేనే గ్యాడ్జెట్స్ యూజ్ చేస్తాను. ఇక మనకి ఫస్ట్ వచ్చేసి మైక్ అనమాట. మనము ఇది చూస్తారుగా, ఇది హోలీ ల్యాండ్ మైక్ అనమాట. ఇది ఏంటంటే మనకి మన మాటలు మాట్లాడుతాం మంచి అసలుకి బ్యాక్గ్రౌండ్ నాయిస్, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా బ్యాక్గ్రౌండ్లో ఏం నాయిస్ వచ్చినా సరే మీకైతే వినిపించదు, కానీ నేను ఏదైతే మాట్లాడుతున్నా అదే మంచిగా వినిపిస్తుంది. సో దాని గురించి అయితే ఇగో ఇదైతే తీసుకున్నా. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర పన్నెండు వేలు అయితే పడిండే. తీసుకు ఇప్పుడు నేను ఇప్పుడు కాదు నేను తీసుకుంది దగ్గర దగ్గర ఒక ఈ సంవత్సరం దగ్గర అవుతుంది అనుకోర్రి, సంవత్సరం దగ్గర అవుతుంది అప్పుడు తీసుకున్నా. అయితే అంతకుముందు ఇంకొక ఛానల్ ఉండే, అది ఇది అదే అప్పుడు దానిలో ఒక ఐదారు వీడియోలు పెట్టి బంద్ చేసిన. అంటే అది మన బిజినెస్ గురించి అయితే ఓపెన్ చేసిండే, దాని గురించి అయితే తీసుకున్నా. కానీ అది మనకి వర్కౌట్ కాక కొద్దిగా ఇక మనము అక్కడిక్కడ తిరగడము మనకి వర్కౌట్ కాలే. సో అట్లా అని చెప్పేసి ఆ ఛానల్ బంద్ చేసిన. నెక్స్ట్ ఇదైతే ఓపెన్ చేసిన. ఇది దాని గురించి అయితే ఈ మైక్ అయితే తీసుకున్నాను అనమాట. చూసారుగా, ఇది వచ్చేసి పన్నెండు వేలు. దీనిలో ఏంటంటే మనకి ఐఫోన్కి పెట్టుకోవడానికి వస్తుంది. ఇక్కడ చూసారుగా, ఇప్పుడు నేను వాడేది ఐఫోను, దానికి పెట్టుకోవడానికి వస్తుంది ఒకటి మైక్. ఇంకోటి ప్లస్ మన ఏదంటే ఆండ్రాయిడ్కి, అంటే మనం మామూలుగా యూజ్ చేస్తాం కదా వివో, ఒప్పో, శాంసంగ్ అవన్నీ, దానికి ఇంకోటి వస్తుంది. అంటే కనెక్టివిటీ దేనికైనా కనెక్ట్ చేసుకోవచ్చు, ఐఫోన్కి పెట్టుకోవచ్చు, ఆండ్రాయిడ్కి పెట్టుకోవచ్చు, మన కెమెరా ఉంటుంది కదా కెమెరాస్, దానికి కూడా పెట్టుకోవచ్చు. సో దానిలో కూడా వస్తుంది అన్నమాట. సో ఇదైతే వచ్చేసి పన్నెండు వేలు. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇప్పుడు ఇప్పుడు వీడియో తీసిండ్రు కదా అసలు కదలకుండా, అయితే అది మనం రన్నింగ్లో కూడా అసలు కదలదు, ఏమింత కదలదు. దాని గురించి అయితే ఇంకోటి అయితే తీసుకున్నాను నేను, అదైతే ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారుగా, ఇదే అన్నమాట. అది ఇది ఎంత అంటే దగ్గర దగ్గర మనకి ఇది పెట్టుకున్నాక మనకి అసలుకి వీడియో అనేది అసలు షేక్ కాదు. మన బండ్లో ఎంత ఎత్తేసినా సరే బండే మన వీడియో మాత్రం షేక్ కాదు, అంత మంచిగా అయితే పట్టుకుంటుంది ఇది. ఇంకోటి మనకి రోడ్ల మీద అమ్ముతారు కదా, మనం ఫోన్ పెట్టుకోవడానికి గూగుల్ మ్యాప్ గూగుల్ మ్యాప్స్ అవి యూజ్ చేయడానికి. ఇక అవి ఏంటంటే ఫస్ట్లో నేను ట్రై చేసిన, మొత్తం షేక్ వీడియో ఇట్లా కొద్దిగా రన్నింగ్లోనే షేక్ వస్తుండే బాగా, మొత్తం ఇట్లా వీడియో మొత్తం అసలు క్లారిటీ కనిపించకుండా అసలుకి ఏం అసలుకి ముంగడ ఏం కనిపించకపోతుండే. సో నేను మంచిగా యూట్యూబ్లో చూసి, వేరే వాళ్ళు పెడతారుగా, చూసి చూసి ఇదైతే కొనుక్కున్నా. ఇదైతే మస్తు అయితే హెల్ప్ అవుతుంది నాకు. ఎంత అంటే ఒక మనిషి అవసరమే లేదు మనకి, ఒక మనిషి పని చేస్తుంది. సో అట్లా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నా. ఇక మనకి ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఏం లేదు, ఎలాగంటే ఇదైతే చూస్తారు ఇక్కడ, ఇది ఇది అనేది ప్రెస్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు ఇటు సైడ్ గ్లాస్ ఉంది, ఇక్కడ చూస్తారుగా ఇది ఇట్లుందిగా, ఇదాన్ని జస్ట్ ఇట్లా ఒత్తాలి, దానికి వేసి పంపింగ్ టైప్ అన్నమాట. ఇట్లా ఒత్తితే అయిపోయింది. ఇక్కడ చూస్తారుగా ఎంత టైట్ ఉంది ఇది, అసలుకి పోదు రైట్. ఇక అట్లా అంటే అది ఎయిర్ ఫిల్ అయిపోయి టైట్గా అయితే పట్టేసుకుంటుంది. దాని తర్వాత ఇది మన అడ్జస్ట్మెంట్ అన్నమాట. ఇది ఇట్లా లూజ్ చేసుకొని మనకి ఎట్లా కావాలంటే అట్లా, ఎట్లా అంటే అట్లా, ఇయో ఇలా మీదకి పెట్టుకోవచ్చు, ఇలాగే పెట్టుకోవచ్చు ఎట్లా. ఇది వచ్చేసి మనకు టైట్, ఈడ ఇక్కడ ఉంది కదా ఇది, ఇది వచ్చేసి మన ఫోన్ పెట్టుకొని టైట్ చేసుకోవాలి. ఇది సపరేట్ అనమాట మనకి. ఇది అనేది ఉందా, ఇది అనేది సపరేట్ అనమాట మనకి. ఎట్లా అంటే అది గిట్ట సపరేట్ కొనుక్కోవాలి. ఇక మళ్ళీ దీన్ని రిలీజ్ చేయాలంటే ఇక కనిపిస్తుంది కదా ఈడ, ఇగో ఇది ఇది కింద అయితే కనిపిస్తుంది. ఇదాన్ని ఏం లేదు, ఇట్లా పెట్టి ఇట్లా గుంజు వస్తుంది, అయిపోయింది, ఇట్లా వచ్చేస్తుంది. ఈ దానికి దగ్గర దగ్గర ఎంత అంటే మనకి మూడు వేల తొమ్మిది వందలు, నాలుగు వేలు అయితే పడ్డది కరెక్ట్గా.
నాలుగు వేల ఒక వంద పెట్టుకొని తీసుకున్నాను అనమాట ఇది. ఇక నాకైతే బాగానే యూజ్ అవుతుంది ఇది, చాలా అంటే చాలా యూజ్. అంతకుముందు అయితే నాకు ఇది తీసుకోముందు వీడియో చేయడానికి ఇంట్రెస్టే రాకపోతుండే. ఎంత అంటే ఊక ఫోన్ చేతిలో పట్టుకొని చేయాలంటే మనకి ఏంటంటే ముంగట డేంజర్, ఎప్పుడైనా సరే ఏ టైంలో ఏ బండి అడ్డం వచ్చేది తెలియదు, వల్ల మనకి తెలియదు. సో అట్లా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నా. అసలుకి ఇది పెట్టుకున్నాక మనకి ఎట్లా అంటే ఒక మనిషితోటి మాట్లాడుతున్నట్టే అట్లా మంచిగా అనిపిస్తుంది. ఇక దీనికి వచ్చేసి నాలుగు వేలు. ఇప్పటికే మనకు వచ్చేసి ఎంత అయిందంటే ఇది ఒక పన్నెండు వేలు, ఇది ఒక నాలుగు వేలు, మొత్తం పదహారు వేలు అయితే ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ దీనికి అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఫోన్ అన్నమాట. నేను ఫోను ఫస్ట్లో అయితే వేరే ఫోన్ ఉంటుండే మనకి, ఏదంటే Vivo V forty pro, Vivo V forty ఉంటుండే. అయితే అది వచ్చేసి మా అన్నయ్యకి అయితే ఇచ్చేసిన. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వాడేది మన వీడియోస్ రికార్డ్ చేయడానికి ఐఫోన్ అన్నమాట. దగ్గర దగ్గర ఈ దాంతో ఒక పది ఇరవై వీడియోలు అయితే షూట్ చేస్తున్నా. అంతకుముందు షూట్ చేసిన కదా, అవన్నీ వివోలో చేసిన. తర్వాత ఇప్పుడైతే ఇదైతే యూజ్ చేస్తున్నాను అనమాట ఐఫోన్. ఇది వచ్చేసి థర్టీన్ ప్లస్ అన్నమాట. ఎందుకంటే మనకి ఈ ఇంకోటి ఈ ఫోన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఈ దానిలో మనకి ఇది ఆండ్రాయిడ్కి వచ్చేది ఉంటుంది కదా ప్లగ్ఇన్. ఇప్పుడు ఈ మైక్ ఏమో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మైక్ కాక కనెక్టివిటీ ఉంటుంది. ఫోను మన ఛార్జింగ్ పెడతాం చూసారా, ఆడ పెట్టుకోవడానికి వస్తాయి రెండు కనెక్ట్ అయ్యేది ఫోన్కి ఈ మైక్కి. సో అదేంటంటే మనకి ఆండ్రాయిడ్కి ఏదైతే వస్తుందో అదైతే మనది ఖరాబ్ అయిపోయింది. ఒకసారి మీదికెళ్ళి పడ్డది ఫోన్కి, మీదికెళ్ళి కింద పడినప్పుడు ఏంటంటే ఆ మైక్ మైక్ కనెక్టింగ్ ఉంటుంది కదా ఛార్జింగ్ దగ్గర, దాని మీద పడ్డది. అది పడటం వల్ల మైక్ అయితే పని చేస్తలేదు అది. సో అట్లా అని చెప్పేసి కొన్ని రోజులు మైక్ లేకుండా చేసినా అసలుకి ఆడియో క్లారిటీ లేదు, ఏం లేదు, మంచిగా వస్తలేదు వీడియో. సో అట్లా అని చెప్పేసి ఇక మళ్ళీ ఇట్లాంటిదే ఇప్పుడు దానికోసం మళ్ళీ కొనాలంటే ఇది ఒక పన్నెండు వేలు బొక్క. ప్లస్ ఇక ఫోన్ కూడా కొద్దిగా ఇక మంచిగా జర మనకి వీడియో క్లారిటీ మంచిగా రావాలి అట్లా అని చెప్పేసి ఈ ఫోన్ తీసుకున్నా. ఇప్పుడు ఇక మనకైతే మైక్ ఇదే వాడుతున్నా, పాతదే, ఇక మనకేం అవసరం అయితే లేదు. ఇక ఇప్పుడైతే ఇదైతే క్లోజ్ అయిపోయింది అనమాట. ఇక ఇంకోటి ఇప్పుడు ఈ ఫోన్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర డెబ్బై వేలు అయితే పడ్డది అనమాట. ఇక మనకి మొత్తంలో వచ్చేసి ఎనభై ఎనభై ఆరు వేలు అయితే మనము ఫోన్కి మొత్తం గ్యాడ్జెట్స్కి, ఫోన్కి మన యూట్యూబ్ ఛానల్ తీయడానికి, రోజు వీడియో తీయడానికి అయితే యూజ్ చేస్తున్నాము. సో ఇప్పుడైతే ఇవైతే పక్కన పెట్టేద్దాం, ఇవి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడైతే నేను మన సబ్స్క్రైబర్ ఎవరెవరు అయితే డైలీ అయితే వీడియోస్ చూస్తారో వాళ్ళ కోసం అయితే ఒక మంచి అంట మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ పేజ్ అయితే మీకైతే ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ అయితే కొత్తగా అయితే ఓపెన్ చేస్తాను ఇప్పుడు, అంటే ఆల్మోస్ట్ చాలా రోజులు అయింది కాకపోతే కొత్తగా అయితే NANI Trip vlogs అని కొత్త ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇడైతే మీకైతే డిస్ప్లే అయితే కనిపిస్తుంది.
దాన్ని అయితే మీరు ఫాలో అవ్వండి అవ్వకపోండి నాకైతే సంబంధం లేదు. ఎందుకంటే ఎవరైతే హైదరాబాద్లో ఉంటారో, హైదరాబాద్లోనే కానీ ఎవరైనా సరే, నేను ఏమనుకుంటున్నా అంటే పర్సనల్గా గివ్ అవే టైపు అంటే మన వాళ్ళందరికీ సబ్స్క్రైబర్లకి అయితే గివ్ అవే టైప్ ఇద్దామని అనుకుంటున్నా. ఎలాగంటే ఇప్పుడు మనము నేను ఎలా నా ఫస్ట్ థాట్ ఏంటంటే నేను కంపెనీకి వెళ్తా, కంపెనీకి వెళ్ళిన తర్వాత ఆ ట్రిప్ పైసలు నాకు సరిపోతాయి. నెక్స్ట్ నేను కంపెనీకి వెళ్ళి ఇంటికి వెళ్ళేటప్పుడు రిటర్న్ కిరాయి ఒకటి కొడతాను పోర్టర్లో. సో అది వచ్చేసి నేను గివ్ అవే టైప్ మళ్ళీ డైలీ ఇస్తున్నా, మళ్ళీ వారంలో ఒక రోజు ఇస్తున్నా, అదైతే నాకు తెలియదు. సో గివ్ అవే టైప్ ఇద్దామని అనుకుంటున్నా. మీరైతే ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే దాన్ని అయితే ఫాలో అవ్వండి. నేను కంపెనీ అయిపోయిన కంపెనీలో అయిపోతుంది పొద్దుల ట్రిప్ రెండింటికో మూడింటికో కంపెనీలో అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత నేను ఒక ప్లేస్ ఏరియా ఏడుంటానో ఆడ మీకైతే పోస్ట్ అయితే పెడతాను. మన ఇన్స్టాగ్రామ్లో అయితే మీకు స్టోరీలో అయితే పెడతాను అనమాట. ఇట్లా ఈ ప్లేస్లో ఉన్న ఆ టైంలో ఎవరైతే వస్తారో వాళ్ళకి అట్లా గివ్ అవే టైప్ కండక్ట్ చేసి గివ్ అవే ఇద్దాం. మన అంతకుముందు రోజు చేసాం కదా పోర్టర్, మీరైతే చూస్తూ ఉండొచ్చు. అంతే డైలీ వీడియో వస్తే మీకైతే తెలుస్తుంది మన పోర్టర్లో వచ్చేటప్పుడు రిటర్న్ కిరాయి ఎంత వచ్చింది ఏం కదా. అవైతే గివ్ అవే మన డ్రైవర్లకే, ఇట్లా బండి నడుపుకున్న వాళ్ళకే హెల్ప్ చేద్దాం. ఎందుకంటే నాకు పొద్దుగాల వచ్చే కిరాయి అయితే సరిపోతుంది. సో సాయంత్రం కిరాయి అయితే మీకైతే మన ఛానల్ సబ్స్క్రై మన సబ్స్క్రైబర్లకి అట్లాంటి మన మన వాళ్ళకైతే హెల్ప్ చేద్దామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. అట్లా కిరాయి ఇచ్చుడు అట్లా కూడా వాళ్ళకి ఏంటంటే కొద్దిగా చాలామంది అయితే ఈఎంఐ కట్టుకుని వాళ్ళు ఉంటారు. నాకు తెలిసి చాలామంది మెసేజ్లు కూడా పెడతారు పర్సనల్గా కూడా, అట్లా ఈఎంఐలు కట్టుకోలేక వాళ్ళు అయితే ఉన్నారు. సో అట్లా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయితే అవ్వండి. నేనైతే ఖచ్చితంగా గివ్ అవేలు అట్లాంటివి అయితే మనం కండక్ట్ చేస్తే దానిలో అయితే మీకు అయితే స్టోరీ పెడతా. నేను కంపల్సరీ మీరు స్టో మీరు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి అని చెప్పాను నేను, మీ ఇష్టం. ఎందుకంటే ఎవరు నేను ఏ టైంలో ఏడు ఉంటానో నాకైతే తెలియదు. అంటే మనకు ఉప్పలు పడుతుంది, చెల్లపల్లి పడుతుంది, కండ్లకోయ పడుతుంది, అటు సైడ్ పటాన్ చెరువు పడుతుంది, శంషాబాద్ పడుతుంది, ఎటైనా పడవచ్చు. కానీ నేను ఏంటంటే రిటర్న్ కిరాయి వస్తాను చూసిర్రా, ఆడికెళ్ళి ఆ కిరాయి ఎంత అయితే ఉంటుందో సాయంత్రం టైము పోటర్ పోటర్ ఓపెన్ చేసుకొని కొడతా కదా, ఆ కిరాయి పైసలు అయితే మీకు స్టోరీ పెడతాను అనమాట. ఫస్ట్ పొద్దాల నెక్స్ట్ డే నేను ఇప్పుడు శంషాబాద్ వెళ్ళిన అనుకోండి టిప్పు, ఆడికి వెళ్ళిన తర్వాత మీకైతే స్టోరీ పెడతా, ఒక ప్లేస్ చూసుకొని స్టోరీ పెడతా, మ్యాప్స్లో పెట్టేసి ఇక్కడైతే ఉన్న వచ్చిన వాళ్ళకి ఇట్లా గివ్ ఈ టైంలోప ఈ టైం ఒక వన్ అవర్ అయితే ఆడ ఉంటా ఖచ్చితంగా. ఆడ గివ్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు మీరు కాకుండా ఎవరైనా సరే, మీరే ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా సరే చూసిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి అట్లా హెల్ప్ చేద్దాం అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. సో ఇది ఎలా అనిపిస్తుందో కింద కమెంట్ కూడా పెట్టండి, నచ్చితేనేమో పెట్టండి, లేకపోతే అట్లా కూడా ఏం అవసరం లేదు, నేనేం ఓపెన్ చేయను. మీరు కింద కమెంట్ పెట్టిన తర్వాత నేను ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే కొత్తగా అయితే ఓపెన్ చేస్తా. సో ఇప్పుడైతే మన వీడియో అయితే ఇంతే. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే దగ్గర దగ్గర నాలుగు రోజులు చేసిన వీడియో ఇవాళ ఏంటంటే పొద్దున్న నుంచి వీడియో తీయలే, నాకైతే ఎట్లా అనిపిస్తుంది వీడియో పెట్టాలి, వీడియో పెట్టాలి ఖచ్చితంగా ఏదైనా సరే కానీ వీడియో అయితే పెట్టాలి అని చెప్పేసి నేనైతే అనుకుని ఇక ఏం కంటెంట్ దొరకపోయే వరకు ఇప్పుడైతే ఇదైతే తీసిన కంటెంట్. ఇంకోటి ఏంటంటే మన పోర్టర్కి దానికైతే ఈ ఫోన్ ఈ ఫోన్ అయితే యూజ్ చేస్తా. ఇది వచ్చేసి వివో వి ట్వంటీ త్రీ అనుకుంటా, ట్వంటీ త్రీ. ఇది ఎప్పుడంటే దగ్గర దగ్గర నాలుగో ఐదు నాలుగు సంవత్సరాలు అయింది ఫోన్ తీసుకొని. ఇక ఇప్పుడైతే ఇదే అన్నమాట. సరే, మీకు నా థాట్ ఎట్లా అనిపించిందో మీరైతే కింద అయితే కమెంట్ పెట్టండి. మీరు కాకుండా ఒకవేళ షేర్ చేస్తే మీరు కాకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వాళ్ళు ఉంటారు కదా వీడియోస్, వాళ్ళకైతే ఏదో ఒక రూపంలో అయితే హెల్ప్ అయితే అవుతుంది. సో నేనైతే అదే అనుకుంటున్నా. ఓకే డన్ బై. అయితే ఇంకోటి నేను డైలీ పెడతాను కూడా చెప్పలేను, ఎందుకంటే నాకు నాకు కూడా కొద్ది ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. నేను కిట ఒకవేళ నాకు పైసలతో అవసరం ఎక్కువ ఉన్నప్పుడు నేనైతే పెట్టలేను, లేనప్పుడు అయితే ఖచ్చితంగా అయితే పెడతా. అయితే అది డైలీ పెట్టవచ్చు, వీక్లో రెండు రోజులు పెట్టవచ్చు, మూడు రోజులు పెట్టవచ్చు. సో నా థాట్ అయితే అట్లుంది. మీరేమంటారు కింద అయితే కమెంట్ చేయరు. మీరు చెప్తేనే నేనైతే ఇన్స్టాగ్రామ్ అయితే ఛానల్ అయితే క్రియేట్ చేస్తా. ఓకే డన్ బాయ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. ఓకే ఉంటా.